ప్రతి సంవత్సరం మా స్వామి మాల మార్నింగ్ టైంలోనే వేసేవారండి. కానీ ఈసారి మాత్రం ఈవినింగ్ టైంలో వేస్తున్నారు. అదొక కాటికి మాకు కలిసి వచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే పనులు చేసుకోవడానికి కొంచెం వీలు దొరికిందని. ఫస్ట్ అయితే మాలని ఇలా పాలు గంజరంతో నానబెట్టేసుకోవాలండి. అన్ని ఒకే రోజు వచ్చేసాయి కాబట్టి మేమైతే పనులు బిజీలో ఉన్నామండి. ఇంకా మా స్వామి అయితే కావాల్సినవన్నీ తీసుకొచ్చేసారు ఈవినింగ్ టైంలో. మాల వేసేదానికి వెళ్లే ముందు, అంటే మాల వేసేది వచ్చేసి టెంపుల్లోనండి. అక్కడ వేసేదానికి ముందు ఇంట్లో అయితే పూజ చేయాల్సి ఉంటది కదా. ఇంకా అలా మా స్వామి అయితే స్నానం చేసుకొచ్చేసి ఇంకా పూజ అయితే చేస్తున్నారు. ఇంకా అంతకుముందే మా అన్న వాళ్ళు వాళ్ళంతా వెళ్ళారులేండి. ఇంకా మా అమ్మ కూడా పూజ చేయడానికి రెడీ చేస్తూ పెట్టుకుంటూ ఉందన్నమాట. ఇంకా ఆమె అన్ని అమర్చి అయితే పెట్టేసుకుంది. ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి. మేము అక్కడికి వెళ్ళక ముందే మా అన్న స్వాములు వెళ్ళేసి అరేంజ్మెంట్స్ అన్ని చేసుకుంటున్నారు. నెక్స్ట్ షాట్ లో స్వాములు మాల ఎలా వేస్తారు, ఎవరి చేత వేపించుకుంటారు, ఇలాంటివన్నీ క్లారిటీగా చూపిస్తానండి.
నెక్స్ట్.
వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.